మేడం చెప్పండి, ఎలక్షన్ ప్రచారం ఏ విధంగా జరుగుతుంది, ప్రజల నుంచి ఎలాంటి రెస్పాన్స్ మీకు వస్తుంది?
మీరే చూస్తున్నారు, ప్రజల నుంచి మంచి స్పందన ఉంది, సానుకూల స్పందన ఉంది. అందరు కూడా యువకులేంటి వయసులకు అతీతంగా అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే నమ్మకం. వాళ్ళకి ఇన్ని రకాలుగా పథకాలు ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చాలా ఆ హృదయంతో ఫీల్ అయ్యారు అందరూ. అందుకోసమే మళ్ళీ జగనన్న రావాలి, మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. అదే విధంగా ఇప్పుడు మీరు ఉదాహరణకి ఈ కుమారపురం గ్రామం, పిఠాపురం మండలంలో ఉన్న కుమారపురం గ్రామంలో వచ్చాం. నేను రాగానే మేము అసలు మేము అడగాలి వాళ్ళని, కానీ వాళ్ళకి వాళ్లే మైకు తీసుకుని చెప్పడం జరుగుతుంది. కరోనా సమయంలో మాకు వెన్నంటి ఉన్నారు, హాస్పిటల్కి సైతం మా కుటుంబ సభ్యులు రాకపోయినా మీరు వచ్చి మమ్మల్ని జాయిన్ చేశారు, మీరు వచ్చి మా సంరక్షణ చూశారని చెప్పి చెప్పడం.
ఏం కుమ్మేస్తున్నాడు పొలం.
అంతేకాకుండా ఇక్కడ చాలా మంది రైతులకి, రైతు కూలీలకి సంబంధించిన వాటర్ ట్యాంక్ సంబంధించి నలభై ఎకరాల చెరువు వీళ్ళ వీళ్ళ నుంచి బయటికి వెళ్ళిపోతుంటే వాటర్ కి సంబంధించి వేరే దానికి వెళ్తుంటే కాకుండా వీళ్ళకుండే విధంగా ఆ రోజు ఎమ్మెల్యేగా చేశారు.
ఓ కుమ్మేస్తున్నాడా?
అంతేకాకుండా ఐదు గ్రామాలతో సైతంగా కుమారపురం కూడా ఆ రోజు రెండు వేల తొమ్మిదిలోనే దీన్ని ఆ మరి మున్సిపాలిటీగా చేయడానికి చూస్తే గ్రామస్తులందరూ మాకు మున్సిపాలిటీ వద్దు, గ్రామమే కావాలని అడిగినప్పుడు మరి దాన్ని ముఖ్యమంత్రి గారి దగ్గర పోరాడి ఆ రోజు ఆఖరి రోజు సంతకం పెట్టించే రోజు విపరీతమైన వర్షం అయినప్పటికీ కూడా వర్షంలో కూడా మేమందరం కూడా వెళ్ళి ఆయన ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఆ రోజు ఇది మున్సిపాలిటీ కాకుండా కాపాడమని నేను చెప్పలేదు. యాక్చువల్గా అయితే మా మీటింగ్ లో నేను ఇచ్చేసానని చెప్పుకోవాలి, కానీ నా అదృష్టం, మా ప్రభుత్వం అదృష్టం ఏంటంటే మీరు చేశారని చెప్పి మాకు చెప్తున్నారు. ఆ విధంగా ప్రజాదరణ కుమారపురంలో ప్రజాదరణ బ్రహ్మాండంగా ఉంది.
అది ఇప్పటికే కాదండి, ఎప్పటికీ ఉంటుందండి.
రైట్ మేడం, ఇవాళ మనం చూసినట్లయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సోదరుడైన
ఇప్పుడే చూపించారు వీడియో, నేను ఇప్పుడే చూశాను. నాగబాబు గారికి నమస్కారం. ఇది నూటికి నూటికి నూరు శాతం కాదు, నూటికి వెయ్యి శాతం కల్పితమైన వార్త వార్త ఇది. అంటే ఎప్పుడు కూడా ముందు నుంచి కూడా ఎవరో ఏదో చేస్తారు, ఎవరో మా మీద ఒత్తిడి చేస్తారనే అనే కామెంట్సే అటు నుంచి వస్తున్నాయి తప్ప మేము ఈ నియోజకవర్గానికి ఇది చేస్తాం, మేము ఈ ఈ నియోజకవర్గానికి ఇది ఉంటది, మా పార్టీ నుంచి ఇది, మా పార్టీ ఇది, మా పార్టీ ఎజెండా ఇది, మా ఎజెండా ఇది అని ఎప్పుడు ఇప్పుడు వరకు ఏ అంశము కూడా రాలేదు. మేము మా పార్టీ ఎజెండా చెప్తున్నాం, మా పార్టీ చేసింది చెప్తున్నాం, మా నాయకుడు చేసింది చెప్తాం, నేను చేసింది చెప్తాను, నేను చేయబోయే చెప్తాను. ఇంకొక విషయం గతంలో కూడా చెప్తాం, ఇప్పటికే ఒకసారి హిందుత్వ ద్వారంలో మతాలు మత గొడవలకి అంటగట్టే చోట చూశారు పిఠాపురం. రెండు మళ్ళీ బ్లేడులతో దాడులు అని చెప్పి ఆ రౌడీ తత్వాన్ని పిఠాపురం అంటగట్టడానికి చూశారు. ఇప్పుడు మళ్ళీ బయట వాళ్ళు వస్తున్నారు అని చెప్పేసి ఎక్కడో కడప నుంచి వచ్చేస్తున్నారు వాళ్ళు. అసలు కడప నుంచి వచ్చిన వాళ్ళు లేరు, ఇంకో ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు లేరు. అసలు కన్నబాబు గారు అసలు అడుగు పెట్టలేదు, కన్నబాబు గారు పెట్టారు అంటారు. దాడిశెట్టి రాజా గారు ఒకే ఒక్క మీటింగ్ దాడిశెట్టి రాజా గారికి మాకు కలిసిన, మరి భౌగోళిక స్వరూపం కూడా తెలిసి ఉండాలి. తొండంగి, ఉప్పాడ కొత్తపల్లి మండలాల్లో ఫిషర్మెన్ అంతా ఏకంగా ఉంటారు. కొన్ని ఇష్యూస్ కామన్ గా ఉంటే ఒక మీటింగ్ మేమిద్దరం అక్కడ పెట్టాం, ఇంకొక మీటింగ్ ఇక్కడ పెట్టాం. అది అక్కడ ఉండే సమస్యలు సమస్యలు ఒకే ఒక్క మీటింగ్ తర్వాత ఎలా ఎవరు ఎలక్షన్లో వాళ్ళు ఉన్నారు. మిథున్ రెడ్డి గారు ఇప్పుడు కాదు, మాకు దగ్గర దగ్గర సంవత్సరం నుంచి మాకు ఆయన ఐదు జిల్లాలకి ఇన్ఛార్జ్. ఆయన పార్టీ కోఆర్డినేషన్కి ఎలా ఉండాలి, ఎలా పనిచేయాలి, ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో సమస్యలు ఉంటే పార్టీ పరంగా ఉన్న సమస్యల్ని వాళ్ళు సర్ది పెట్టడానికి ఆయన వచ్చి వెళ్తుంటారు తప్ప ఆయన ఏదో వచ్చేస్తున్నట్టు కావాలని ఎవరో నన్ను కొట్టేస్తున్నారు, నన్ను కొట్టేస్తున్నారు, నన్ను తిట్టేస్తున్నారు, నన్ను ఏదో చేసేస్తున్నారని జాలి పొందాలనుకోవడం, మద్దతు పొందాలనుకోవడం తప్పు. ఇది ఇందులో వ్యక్తిగతంగా అయితే పర్వాలేదు, ఒక నియోజకవర్గానికి అంటగట్టాలని చూడటం అనేది చాలా తప్పు అని నేను తెలియజేస్తా ఉన్నాను. వారి కామెంట్స్ నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అంతేకాకుండా అసలు ఇక్కడ బయట నుంచి ఉన్న వాళ్ళు ఎవరు, ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఎవరు, ఈ జిల్లాకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నారు, ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరున్నారో లెక్కలు చూస్తే ఎవరు బయట వాళ్ళు ఎవరు లోకల్ వాళ్ళు అని తెలిసిపోతుందని నా అభిప్రాయం. బాగా చూడాలి తల్లి, అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే, అమ్మ ఎప్పుడు మనతో ఉండాలి. బాబు మీ వంగా గీతకు నమస్కరిస్తా ఉన్నాను. బాబు సోదరా వంగ గారు మర్చిపోకండి,
మర్చిపోద్దండి, ఫ్యాన్ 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 మన ఎన్నికల గుర్తు ఫ్యాన్ అండి.
మీ వంగా గీత వంగా గీతనే మర్చిపోకండి తప్పకుండా మీ అందరు. బాబు గాడ్ బ్లెస్ you. ఆటోలో అమ్మ నమస్తే తల్లి, మర్చిపోవద్దు ఫ్యాన్ గుర్తు. దుర్గమ్మ తల్లికి నమస్కారం. ఆటో అలసి పోనీ నడవండి, లేడీస్ పాప అలసిపోతున్నారు.
సోదరులు రావాలి.
వీళ్ళు ఏం నేర్లాగా వచ్చారా? అమ్మ నమస్కారం, చంటి బిడ్డను పట్టుకున్నారు. రెండోట్లు ఫ్యాన్ గుర్తుకమ్మా. బంగారు.